మీరు ఎప్పుడైనా ఒక అడవిలో ఒక మహాసామ్రాజ్యాన్ని ఎక్కడైనా చూసారా? ఇది మీరు ఎక్కడ చూసి ఉండకపోవచ్చు, కానీ అడవిలో కొంతమందికి స్థలాలు ఉండటం, ఆ స్థలాలు రోజు రోజుకి పెరుగుతూ ఉండటం కూడా చూసారు ఎప్పుడైనా? అంటే భూమి పెరగటం, ఇలాంటివన్నీ అక్కడ చూడాలంటే మీరు పుంగనూరు వెళ్ళాలి, peddireddy ramachandrareddy గారి సామ్రాజ్యాన్ని చూడాలి. అక్కడ చూస్తేనే మీకు ఇలాంటి ఆశ్చర్యకరమైన వింతలు, విశేషాలు అనేకం కనబడతాయి. అవి ఏంటి అనేది మాట్లాడుకునే ముందు, this is Durga Sriram, political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఎప్పటికప్పుడు కొత్త వీడియోలు వచ్చినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే వేదాంత ఛానల్లో పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా క్రికెట్ రివ్యూలు, సినిమా రివ్యూలు, భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు, మోటికల్ మోటివేషనల్ వీడియోస్, హెల్త్కి సంబంధించిన వీడియోస్, ఇలా అనేక రకాల వీడియోలు వస్తూ ఉంటాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మాకు పొలిటికల్ అంశాలు మాత్రమే ఇంట్రెస్ట్ అండి అంటే కనుక పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది, పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. ఇప్పుడు అసలు విషయంలోకి వస్తే, వైసీపీ రాజ్యం నడిచిన నాళ్ళు, వైసీపీ రాజ్యమే కదా, అది ప్రభుత్వం కాదు, అది రాజ్యం, వాళ్ళ ఇష్టారాజ్యం, ఎవడిష్టం వచ్చినట్టు వాడు పరిపాలించారు ఐదు సంవత్సరాలు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇష్టారాజ్యంగా ఆక్రమణలు, వాళ్ళ ఇష్టం, నచ్చిన వాడిని అందలం ఎక్కించడం, నచ్చని వాడిని తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి కొట్టడం, ఇట్లా రకరకాలు, దొరికిన కాడికి దొరికిన దొరికినంత దోచుకోవడం, దీనికి తోడు భూముల ఆక్రమణలు చేసుకోవడం. ఇందులో అందవేసిన చెయ్యి మన peddireddy ramachandrareddy గారు. అప్పట్లో నెంబర్ టూగా నెంబర్ త్రీనా ఎవరో ఆ నెంబర్లు లెక్కే ఉంది, కానీ నెంబర్ టూనే అందరూ అంటారు. కేసుల్లో అయితే విజయసాయి రెడ్డి గారు నెంబర్ టూ ఏ టూ, కానీ పొజిషన్ పరంగా పవర్ పరంగా చూస్తే నెంబర్ టూగా ఉన్నది peddireddy ramachandrareddy గారు. ఆయన దగ్గర అనేక శాఖలు ఉన్నాయి, అటవీ శాఖతో పాటు అనేక శాఖలు ఉన్నాయి. సో అది కాకుండా ఆయన ఉన్న ఏరియా కూడా అటవీ భూములు చాలా ఎక్కువగా ఉన్న ఏరియా. దాంతో ఈయన ఏం చేశారు, ఆ అటవీ భూములన్నింటినీ ఆక్యుపై చేశారు. పులిచెర్ల మండలం మంగళంపేట ప్రాంతంలో అటవీ భూముల్లో పట్టా భూములు ఉన్నట్లాగా సృష్టించారు. అది కూడా ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఉన్నట్టు గుర్తించారు. అవి నెమ్మదిగా వీళ్ళ పేరు మీద మార్పించుకున్నారు. అయితే ఈ ఐదేళ్లలో మూడు సార్లు దఫలఫాలుగా ఆ పదిహేను ఇరవై ఐదు ఎకరాలు ఉన్నది కాస్త చివరికి వచ్చేసరికి డెబ్బై ఐదు ఎకరాలు అయింది. ఎట్లా మారిపోయింది? కొన్ని వీళ్ళ అబ్బ పిల్లల పేరు మీద, కొన్ని చుట్టాల పేరు మీద, ఇట్లా రకరకాల పేరు మీద మొత్తం డెబ్బై ఐదు ఎకరాలు.
అక్కడ పెద్ద ఫామ్ హౌస్ కట్టుకుని, ఒక పెద్ద భవంతి, రాజభవంతి లాంటి భవంతి కట్టుకుని, ఆ భవంతికి వెళ్ళడానికి మళ్ళీ అడవి అడవిలోనే అడవి మార్గంలో ఒక రోడ్డు, మంచి రోడ్డు వేసుకున్నారు. అంతకు ముందు ఏదో రెండెడ్డ బండ్లు లాంటి వెళ్ళటానికి మాత్రమే, పాదచారులు వెళ్ళటానికి మాత్రమే ఉండే రోడ్డుని బ్రహ్మాండమైన రోడ్డు, అది కూడా అక్కడ వేరే వాళ్ళ వేరే దానికి సంబంధించిన నిధులతోటి, ఈ అటవీ అటవీ భూములకి సంబంధించిన నిధులతో కాకుండా వేరే నిధులతోటి వాడేసుకుని ఆ రోడ్డు వేసేసుకున్నారు. వాళ్ళు అక్కడ పెద్ద ఈ ఏంటి పశువులు అన్నిటినీ పెంచడానికి అని చెప్పి పెద్ద పెద్ద షెడ్లు, ఆ మళ్ళీ ఆ పశువులేమో అడవిలోకి తోలటం. దాదాపు ఈ డెబ్బై ఐదు ఎకరాల చుట్టూరా పెద్ద ఇరవై అడుగులు ఎత్తున ఫెన్సింగ్ అంట, అంటే ఎవరు రాకుండా. అసలు ఈ ఆ మార్గంలోకి వెళ్ళడానికి ఆ బిల్డింగ్, ఆ ఫామ్ హౌస్లోకి, ఫామ్ హౌస్ అంటే ఫామ్ హౌస్ కాదు అది, ఫామ్ హౌస్ అంటే అక్కడ పొలాల్లో ఉండేది ఫామ్ హౌస్ అంటారు. మరి దీన్ని ఏమన్నాలో మీ ఆ రాజకోటకి వెళ్ళటానికి వెళ్ళే దారిలో అసలు ఆ రోడ్లోకి ఎవరన్నా వెళ్తేనే కొంతమంది ప్రశ్నలు వేస్తారంట, ఎవరు మీరు ఎందుకు వస్తున్నారు, ఈ రోడ్లోకి ఎందుకు వస్తున్నారంట. మళ్ళీ అక్కడికి వెళ్ళటానికి మధ్యలో రెండు గేట్లు కూడా ఉంటాయంట, ఆ రెండు గేట్లు దాటుకుని వెళ్ళాలంట. అంటే ఎవ్వరూ అసలు అటువైపుకి రాకుండా అసలు ఏం చేసి ఉంటారు అసలు అక్కడ. ఈయన మళ్ళీ ఏదో పండగలకి పబ్బాలప్పుడు మాత్రమే వస్తుంటాడంట. అప్పుడు విజిట్ జస్ట్ విజిట్ చేయడానికి రా వచ్చినప్పుడు మాత్రం ఉండడానికి అంత పెద్ద భవంతులు. అంటే కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులన్నింటినీ, భూములన్నింటినీ స్వాధీనం చేసేసుకున్నారు. అది కూడా అటవీ భూముల్ని. మామూలుగా అయితే ఎవరన్నా ఒక అటవీ భూమిలో ఒక ఇంచు కావాలంటే కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండింటి పర్మిషన్ కావాలి. ఈ ఎవరి పర్మిషన్ లేకుండానే వీళ్ళు వాటిని ఆక్యుపై చేసేసి పెద్ద పెద్ద బిల్డింగులు, షెడ్లు వాళ్ళ ఇష్టారాజ్యంగా కట్టిపడేశాడు. ఇప్పుడు ఆ వాస్తవంగా అసలు అందులో పట్టా భూమి ఎంత ఉన్నదాన్ని లెక్కేయాలంటే కూడా అటువైపు వెళ్ళటానికి కూడా అధికారులకు భయపడుతున్నారంట. అది పరిస్థితి. పైగా అక్కడికి అదంతా ఏనుగులు తిరిగే ఏరియా, అందుకే పెద్ద పెద్ద ఫెన్సింగ్లు వేసేసుకుని చుట్టూతా ఇరవై అడుగులు ఫెన్సింగ్లు, పైగా క్రూరమృగాలు తిరిగే ఏరియా. ఆల్రెడీ ఈయన ఈ ఫామ్ హౌస్లో ఈయన ఫామ్ హౌస్లో ఆ పశువులు వాటిని చూడడానికి ఉండే పన్నిమాళ్ళ మీద ఒకసారి చిరుతపులు కూడా అటాక్ చేసేదట. అంటే క్రూరమృగాలు తిరిగే ఏరియాలో ఈయన ఆక్యుపై చేసుకుని అంత డెబ్బై ఐదు ఎకరాల్లో మొత్తం చుట్టూతా ఫెన్సింగ్ కట్టేసరికి అసలు క్రూర మృగాలకి వాటికి అటవీ మృగాలు ఏవైతే ఉంటాయో వాటికి తిరగడానికి కూడా ఆవాసం లేకుండా, వాటి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు అడవిలో తిరగడానికి కూడా లేకుండా మధ్యలో ఈయన కట్టేయడం వల్ల డెబ్బై ఐదు ఎకరాలు అడ్డంగా కట్టేయడం వల్ల అవి ఊళ్ళ మీద పడిపోతున్నాయి ఈయన చేసిన పనికి. ఓ పక్కన అటవీ వన్యమృగాలన్నిటికీ వాటి ఆవాసం కోల్పోయారు, వాటి వాటి ఆవాసాన్ని కోల్పోయినాయి అవన్నీ. అటవీ భూములేమో ఈయన ఆక్యుపై చేశాడు, కొన్ని వేల ఎకరాలు, డెబ్బై ఐదు ఎకరాలు, కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి అది.
ప్రశ్నించే నాదుడే లేడు. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం మారింది, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. అటవీ శాఖ మంత్రిగా pawan kalyan గారు ఉన్నారు. ఏడు నెలలు గడిచిపోయినాయి. ఇంతకాలానికి ఇవాళ ఒక పేపర్లో దీని గురించి ప్రస్ఫుటంగా వార్త రావడం వల్ల ఇప్పుడు ఈ మ్యాటర్ అంతా కూడా హైలైట్ అవుతుంది. మరి ఇప్పుడు peddireddy ramachandrareddy గారి మీద ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా ఉన్న pawan kalyan గారు ఏ చర్యలు తీసుకుంటారు? పంచాయతీరాజ్ కూడా ఆయన ఆయన కిందే ఉంది. పంచాయతీ ఆ భూములన్నీ కూడా ఒకవేళ పట్టా భూములు ఉన్నా కూడా అవన్నీ పంచాయతీరాజా లేదంటే అటవీ శాఖ, ఈ రెండిట్లో దేనికో దానికి వస్తాయి. ఈ రెండింటికి కూడా pawan kalyan గారే మంత్రిగా ఉన్నారు. సో pawan kalyan గారు ఇమ్మీడియట్గా peddireddy ramachandrareddy గారి మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తున్న అంశం. లేదంటే పెద్దలకు ఒక రకంగా, మామూలు వాళ్ళకు ఒక రకంగా చట్టాలు పనిచేస్తాయి అనేది మనం ఎప్పటి నుంచో చూస్తున్నదే. అది ఈ పెద్దిరెడ్డి గారి విషయంలో కూడా ప్రభుత్వం మారినా కూడా ఆయన సామ్రాజ్యం మాత్రం అలాగే కొనసాగుతుంది. ఏడు నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆ సామ్రాజ్యం అలాగే కొనసాగుతుంది. మరి ఈయనకి ఆ చట్టాలు వర్తిస్తాయా వర్తించవా? ఈ ప్రభుత్వం కూడా ఆయన చూసి చూడనట్టు వదిలేస్తుందా? ఎక్కడన్నా కాంప్రమైజ్ అయిపోతుందా? ఏం జరుగుతుంది అనేది చూద్దాం.
లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు మనం పెట్టిన వీడియో తర్వాత pawan kalyan గారు ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, pawan kalyan గారు peddireddy ramachandrareddy గారి ఏవైతే భూ కబ్జాలు ఉన్నాయో, అడవిలో ఉన్న భూ కబ్జాలు వాటన్నిటి మీద ఇప్పుడు మనం ఇప్పుడు చూసి ఇప్పటిదాకా చూసిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో చెప్పిన విశేషాలన్నీ ఏదైతే ఆ ప్రాంతం ఉందో వాటన్నిటి మీద కూడా ఆ ల్యాండ్స్ అవి పట్టా భూములా లేదంటే ఫారెస్ట్ ల్యాండ్సా లేదంటే పంచాయతీరాజ్ భూములా, ఏంటి ఇది, ఎవరు ఆక్యుపై చేశారు, ఏంటి, ఎవరెవరి పేరు మీద ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా పూర్తి నివేదిక ఇమ్మని చెప్పి pawan kalyan గారు మొత్తం అధికారులందరినీ ఆదేశ ఆదేశించడం జరిగింది. దీని మీద అధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఖచ్చితంగా peddireddy ramachandrareddy గారి మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్టుగా అర్థమవుతోంది. ఇది latest news. Thank you very much.